భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరము తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయేననుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. ఆమేన్. చదవబడిన వాక్యాన్ని ప్రభు.
ఆమేన్. మంచిది. వాక్యమును చదివిన దైవజనులకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. సమయంలో దైవజనులు వినయ్ గారు ఈ యొక్క పునాది రాయిని స్థాపిస్తారు. ప్రియులు జీవనరావు గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి ఎక్కడున్న వారు అక్కడే కళ్ళు మూసి ఏకీభవించాలని కోరుతున్నాం. ఈ స్థలంలో పరిశుద్ధమైన దేవాలయం నిర్మించబడుటకై పునాది రాతిని వేయుచుండగా ఆ పునాది రాయి మూలకు తలరాయిగా దేవుడు ఆశీర్వదించి సమృద్ధిని కలుగజేసి ప్రతి అవసరాలు తీర్చినట్లుగా మనందరం గంభీరంగా దేవుని స్తుతిద్దామండి. గట్టిగా గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయగలిగిన తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఈ ప్రాంతంలో మేము ఉండటం మీ చిత్తం. ఈ ఉదయకాలం ఈ సమయాన్ని మేము కలిగి ఉండటం మీ యొక్క కృప. ఈరోజు ప్రభు ఇక్కడ పరిచర్య చేసిన మీ దాసులు విలియం కేరీ గారిని బట్టి, అలాగే సిస్టర్ గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. వారు గత కాలంలో పరిచర్య ఘనంగా చేశారు. తర్వాత వారు లేకపోయినప్పటికీ వారి కుమారుడు వారి భుజాల మీద మీ పరిచర్య భారాన్ని పెట్టి, నాయనా ఇది బలమైనటువంటి పరిచర్య నాయన మీరు జరిగించడానికి కృప చూపారు. మీ బిడ్డలకు మీరు ఇచ్చిన బ్రాంచ్ సంఘాలు ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచర్య ఇది హెడ్ క్వార్టర్గా ప్రభువా నాయన ఇది కలిగి ప్రభువా ఎంతో శ్రమించి ప్రతి దినం ప్రతి నెలలో మీ బిడ్డలు పడుతున్నటువంటి ప్రయాసకు ఫలితంగా ఈరోజు ఈ ప్రాంతంలో నూతన మందిరాన్ని కట్టుకోవడానికి గొప్ప ఆలోచన సంఘానికి మీ దాసులకి మీరు ఇచ్చినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఎన్నో సంవత్సరాలుగా ఇరుకైన మందిరములో ఉన్నారు. ఇప్పుడు విశాలమైన మంచి మందిరం మీరు ఇచ్చినందుకై స్తోత్రాలు. విశ్వాసముతో నీ కుమారుడు పొంది ఈ పని ప్రారంభిస్తూ ఉండగా ప్రభువా ఈ పనంతటిని కూడా మీ నా మహిమ కొరకే జరిగించుకోమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ దినమందు ప్రభువా మీ దాసులు మా ఏరియా పాస్టర్ గారైన ఫిని శామ్యులయ్య గారి ద్వారా ఈ పునాది రాతి కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా నీ మహిమ ఈ స్థలములో ఉంచండి ప్రభువా. దైవ ప్రత్యక్షతలు ఇవ్వండి నాయన. మీ దాసులను మీరు మరొకసారి దర్శించండి. పరిచర్య చేస్తున్న మీ దాసుల్ని మరింతగా మరి దర్శించి ప్రభువా సమస్తమును సమకూర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఆనాడు సొలొమోను కాలములో ఏ విధంగా ప్రభువా వెండి గాని బంగారము గాని ఇదిగో ప్రభువా ఏ విధంగా మీ సన్నిధికి తెచ్చారు నాయన, ప్రత్యక్ష గుడారం నిర్మించినప్పుడు ఇశ్రాయేలీయులు ఏ విధంగా పోగు చేశారు, ఆ విధంగా నీ బిడ్డలు సంఘ బిడ్డలు అందరూ కూడా ప్రభు ప్రయాసపడి ప్రభు వారి కష్టార్జితాన్ని ఇందులో పెట్టి ఓ మంచి మందిరంగా గ్రామానికి శ్రేయస్కరంగాను ప్రజలందరికీ దీవెనకరంగాను ప్రభువా ఈ మందిరం కట్టబడినట్లుగా మీరు కృప దయచేయుదురుగాక.
ఆమేన్.
ప్రతి ఆటంకం ప్రతి అభ్యంతరాలు దూరపరచండి, లయపరచండి.
ఆమేన్.
నా ఇశ్రాయేలీలకు ముందుగా పోవచ్చు వారు ప్రతి అడ్డములను దొర్లించిన వాడా, నీ బిడ్డల చుట్టూ ప్రభు మీ సన్నిధి నుంచి ప్రతి ఆటంకాలు లయపరుస్తూ మున్ముందుకు నాయన వారిని కొనసాగింప చేయండి.
ఆమేన్.
ఈ దినం ప్రారంభించబడిన పరిచర్య ఇదిగో దాని ఫలానా విషయములు ఆగిపోయింది అనకుండా నీ బిడ్డలు సమృద్ధి కలిగి పని జరిగించడానికి మరింత కృప దయచేయండి.
అవునే.
ఇప్పుడు మీ దాసులు పునాది రాయిని వేస్తుండగా నీ మహిమ తోడుగా ఉంచి నడిపించండి. మహిమ ఘనతలు మీకే ఆరోపిస్తూ ఈ స్థలమంతటిని కూడా మీరు మొదట పరిశుద్ధపరచాలని మేము నమ్ముచు ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని మీ చేతులుగా అప్పగిస్తుండగా మీరే దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. అందరూ దేవుని స్తోత్రం చెల్లిద్దాము, స్తుతించుదాం. మనమందరం ఈ పని జరుగుతూ ఉండగా స్తుతులతో ప్రభువుని ఘనపరుస్తూ ఉండగా ఈ కార్యక్రమాన్ని దైవజనులు జరిగిస్తారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. పని అయ్యే వరకు, ఈ కార్యక్రమం ముగిసే వరకు ఎవరు ఆగకుండా స్తుతులు చెల్లించండి. అందరూ కూడా, పిల్లలు పెద్దలు ఉన్న వాళ్ళందరూ స్తోత్రం, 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 స్తోత్రం. యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసుకే మహిమ, మహిమ, మహిమ. యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, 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 మహిమ. స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తుతులయ్యా నీకు వందనములు, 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 వందనములయ్యా. వందనములు, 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 వందనములు. యేసు ప్రభువా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. రెండోది దైవజనులు ఈశ్వర సాయి గారు, తర్వాత జీవన్ బాబాయ్ గారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతులు, స్తుతులు, మహిమ యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ. స్తోత్రం, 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 స్తోత్రములు, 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 స్తోత్రములయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభువా మీకు వందనములు, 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 వందనములు. మహిమ, మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ. మహిమ, ఘనత, ప్రభావములు యేసయ్యకి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పెద్దమ్మ గారిని కూడా పిలుస్తున్నాం, అమ్మగారు కూడా ఇక్కడికి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. తల్లి గారిని ఇక్కడికి ఆహ్వానిస్తున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
దారం తీసేయండి.
మీరు దారం తీసేయండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహిమ, మహిమ, మహిమ.
నాలుగు రాళ్ళ కింద నాలుగు.
స్తోత్రం, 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 స్తోత్రం.
కొంచెం సిమెంట్ వేయండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అమ్మ రండి, ఒక రాయి తీసుకుని పెట్టండి ఇక్కడ, ఈ రాయి పక్కన రాయి పెట్టండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహిమ, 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 మహిమ. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రాజాబాబు రాయ్, పాస్టర్ గారు రండి, మీరు కూడా రండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. పాస్టర్ గారు ఎక్కడ? రండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ.
మహిమ మహిమ కృప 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 కృప. యేసుకే మహిమ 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 మహిమ. హల్లెలూయా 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 హల్లెలూయా. సరిపోద్దా తమ్ముడా? ఇంకొకటి అక్కడ. స్తోత్రం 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 స్తోత్రం
సిమెంట్ వేసేయండి 5, 4, 3.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. పరిశుద్ధ బాబాయ్ గారిని, విజయరావు గారిని, మీరు కూడా ఈ యొక్క రాయలు, పునాది రాయలు మీరు కూడా, యెహెజ్కేలయ్య గారు, మీరు ముగ్గురు కూడా ఈ కార్యక్రమంలో పాలు పొందాలని తెలియజేస్తున్నాం. అయ్యగారు రండి. స్తోత్రం స్తోత్రం. అమ్మ విశ్వాసులు సంఘమంతా దేవుని స్తుతించుదా. ఘనమైన కార్యాన్ని ప్రభు ఈ గ్రామంలో జరిగిస్తూ ఉండగా ఇది మందిరం ప్రజలు దేవునిని చూచినట్టు. స్తోత్రం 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 స్తోత్రం. రండి అయ్యా, పరిశుద్ధ బాబు గారు మీరు రండి. స్తోత్రం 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 స్తోత్రములయ్యా. మహిమ మీకే, ఘనత మీకే, ఘనత మీకేనయ్యా. స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనాలు, అద్వితీయుడా మీకే వందనాలు, మహోన్నతుడా మీకే వందనాలు, మహోన్నతుడా మీకే వందనాలు, సర్వాధికారి మీకే వందనములు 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 వందనములు. సర్వోన్నతుడా మీకే స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా మీకే వందనములు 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 వందనములయ్యా. సర్వోన్నతుడా మీకే స్తోత్రం. యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ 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 మహిమ. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. సిమెంట్ వేసేయండి, దానిపైన విశ్వాసులు సంఘ పెద్దలు పెడతారు. హల్లెలూయా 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో ఇక్కడ ఉన్న పురుషులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మీరందరూ వచ్చి మరి ప్రార్థనా పూర్వకంగా ఒక రాయిని ఇక్కడ పెట్టాలని మిమ్మల్ని గౌరవిస్తూ మిమ్మల్ని ఈ మందిర పునాది కార్యక్రమంలో పాల్పంపిస్తున్నాం. ఇక్కడ ఉన్న యవనస్తులు పురుషులందరూ కూడా హల్లెలూయా.
జయబల్ పెద్దనా ప్రకాష్ రావు గారు రావాలి, వచ్చండి.
ఎందుకంటే మీరు తల వంటి వారు, నాయకులు, రేపు భుజాల మీద మోయగలిగిన వారంతా మీరే కాబట్టి మిమ్మల్ని అందరినీ రండి, అందరు రండి, మీరందరూ ఇక్కడ నిలబడండి, మీరందరూ ఇక్కడ నిలబడి రండి.
రాంబాబు గారు
స్తోత్రం. అందరు రండి అయ్యా, అందరు రండి, రండి తమ్ముళ్ళు, అందరు రండి, అందరు రండి.
రా రా
ఒక్క నిమిషం మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. బయట ఉన్న వాళ్ళు, రోడ్డు మీద ఉన్న వాళ్ళు, అన్నవాళ్ళు మీరు కూడా రండి, పెద్దవాళ్ళు మీరంతా రావాలి, మీరందరూ నిలబడాలి.
రా పవను
రండి, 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 నిలబడండి, మీరందరూ ఇక్కడ ఉండాలి.
వెళ్ళండి అమ్మా పద.
రండి. హల్లెలూయా. మహిమ యేసుకే మహిమ.
జాషువా
దేవుడు ఈ తరములో మనకిచ్చిన ధన్యత, ఈ మందిరాన్ని నిర్మించడానికి, మందిరం మరి పని ప్రారంభించడం అనేది ఇది దేవుడిచ్చిన గొప్ప భాగ్యం.
రావాలి రా, అటు వచ్చేయండి అందరూ అందరూ అటు వచ్చేయండి.
మనకంటే ముందు ఎంతో మంది ఉంటారు కానీ హల్లెలూయా, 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 హల్లెలూయా.
మీరు కూడా ఉండండి, అందరూ చేయండి, అందరూ కొబ్బరి నూనె ఫస్ట్, అందరూ కొబ్బరి నూనె దాని మీద కింద కింద కింద
యేసు రక్తం, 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 యేసు రక్తం.
ఆహా రాయి కొబ్బరి నూనె,
హల్లెలూయా, హల్లెలూయా.
కొంచెం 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 కొంచెం
యేసు రక్తం, యేసు రక్తం. ఒక బొట్టు అలా కొబ్బరి నూనె వేయండి చాలు. మీరందరూ మీలో ఒకరు ఒక రాయి, ఈ రాయిని పెట్టండి.
వేసి అలాగే ఉండండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం.
రా రావాలి పవను
కృప, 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 కృప. హల్లెలూయా, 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 హల్లెలూయా.
పాలంగు
మహిమ మీకే, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, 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 మహిమ.
సుబ్రహ్మణ్యం బాబు
స్తుతులయ్యా, స్తుతులు ప్రభువా, ఘనత నీకే, ప్రభావములు మీకే, అద్వితీయుడా మీకే స్తోత్రములయ్యా, రక్షకుడా మీకే వందనాలు, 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 విమోచకుడా మీకే వందనాలు, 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 సర్వోన్నతుడా మీకే వందనాలు, వందనములు, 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 వందనములు.
పవను అందరూ వేయాలి, అందరూ వేయాలి, అందరూ వేయాలి. మోషే నువ్వు కూడా రా నాన్న. ఉండండి ఎక్కడికి వెళ్ళదు. అందరూ కలిపి పట్టుకొని రాయి చుట్టూరు అటు ఒక ఇద్దరు ఇటు ఒక ఇద్దరు నిలబడి అందరూ కలిపి పట్టుకుని పెట్టండి.
యేసు ప్రభువా మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
మోషే నువ్వు కూడా అందరూ చేయండి.
హల్లెలూయా, హల్లెలూయా. ఊరకే మీ చేయి వేయండి, స్తుతించండి, యేసు రక్తం చెప్పి పెట్టండి.
మా స్త్రీలందరూ కూడా కలిపి రండి.
హల్లెలూయా, హల్లెలూయా.
స్త్రీలందరూ రావాలి,
ఇప్పుడు స్త్రీలందరూ కూడా మీరు రావాలి. హల్లెలూయా. త్వర త్వరగా రండి, త్వర త్వరగా రండి అమ్మ, అందరూ రండి. మీరందరూ వచ్చి కొబ్బరి నూనె అన్న వేయండి, మిగతా కార్యక్రమం మిగిలిన వాళ్ళు రండి అందరు రండి, రండి.
అందరూ రావాలి, లేట్ సేవకులకు లేట్ అవుతుంది, మీరు త్వరగా త్వరగా రండి.
సేవకులు లేట్ అవుతుంది కదా, త్వర త్వరగా. హల్లెలూయా, స్తోత్రం. యేసు రక్తం చెప్పి ఒక బొట్టు వేయండి చాలు. యేసు రక్తం చెప్పి ఒక బొట్టు వేయండి చాలు, మిగతా వాళ్ళకు ఉంచండి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం. మీరు కూడా పాలిభాగస్తులు కావాలనేది మా ఆశ అంతే. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు చెల్లించండి, స్తోత్రాలు చెల్లించండి. మౌనంగా ఉండొద్దు ఎవరు, స్తుతించండి. అందరూ స్తుతిస్తూ, అందరూ ఇక్కడున్న పిల్లలతో సహా అందరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయండి మీరంతా. స్తోత్రం, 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 స్తోత్రం.
సౌజన్య
హల్లెలూయా. మీరిద్దరు రండి అమ్మా. సిస్టర్స్ ఇద్దరు రండి ఒకసారి తర్వాత. అమ్మా రండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
డ్యూటీకి వెళ్తాం వాళ్ళ
హల్లెలూయా, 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 హల్లెలూయా.
డ్యూటీకి వెళ్తాం ఏంటాడు? డ్యూటీకి వెళ్ళి మరి చెల్లి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ముగ్గురు పట్టుకోండి.
కొబ్బరి నూనె, కొబ్బరి నూనె యేసు రక్తం చెప్పి ముగ్గురు కలిపి ఆ రాయి పెట్టండి. స్తోత్రం, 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 స్తోత్రములయ్యా. పరిశుద్ధుడా నీకు వందనాలు. యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ, యేసుకే మహిమ. హల్లెలూయా. ఇప్పుడు ముగ్గురు పట్టుకుని ప్రార్థన చేసుకుని అక్కడ పెట్టండి.
రండి రండి, ముందుకు రండి, జరగండి కొంచెం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
త్వరగా
స్త్రీలందరి తరపున హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. మహిమ, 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 మహిమ. స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వోన్నతుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా మీకు వందనాలు, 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 వందనాలు. అద్వితీయుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఓకే చేసేది ఎట్లా అదా?
ఇప్పటి వరకు వచ్చిందంత ఓకే అయిపోద్దా? ఇప్పటి వరకు పెట్టిందంత ఓకే అయిపోద్దా?
హల్లెలూయా. ఈ సమయంలో మన మధ్యలో పెద్దలు దైవజనులు నిరీక్షణ రావు గారు ఉన్నారు.
ఆ?
అయ్యగారు వచ్చి ఈ రాయిని పెడతారు ఇక్కడ.
వీడియోనే తీస్తున్నా.
మనమందరం కూడా యేసయ్యకి అందరం స్తోత్రాలు చెల్లించుదామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యగారు రాయి అందించడమ్మా ఒకసారి. మీరంతా ఆగిన తర్వాత ఇద్దరు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పెద్దలు దైవజనులు నిరీక్షణ రావయ్య గారు ఈ యొక్క 12వ రాయిని ఇక్కడ పెడుతూ ఉన్నారు. మనమందరం యేసయ్యకి ఘనంగా స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, హల్లెలూయా. త్వరగా సిమెంట్ వేయండి కొంచెం. హల్లెలూయా, హల్లెలూయా. మేస్త్రి గారు ఎక్కడ ఉన్నారు? మీరు రండి. మీ యొక్క హల్లెలూయా, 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 హల్లెలూయా. మీరు కూడా అమ్మగారు రండి, మీరు కూడా సిమెంట్ వేయండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆ రాయిల మీద కొంచెం సిమెంట్ వేయండి, నూనె వేసి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ యొక్క ప్రత్యేకమైన ఈ యొక్క పునాది రాయి, మూలరాయి కార్యక్రమంలో పాలు పొందిన దైవజనులకు, దైవ సేవకురాలకు వందనాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువే ఈ పని అంతటిని ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెల్లించుదాం. అద్భుతమైన రీతిలో ఒక గొప్ప మందిర నిర్మాణము ఈ స్థలములో సంపూర్తి చేయబట్టుకైన కృపను దేవుడు క్రమరించినట్లుగా స్తోత్రం చెల్లించుదాం. ఈ దినము మొదలుకొని పని ముగియునంత వరకు కూడా ప్రభువే ప్రతి విషయములో సహాయము చేసి కావలసిన వనరులన్నిటినీ, పనివారిని, ధనమును, వస్తువులను సమస్తాన్ని ప్రభు సమకూర్చి ఆశీర్వాదకరమైన రీతిలో ప్రభు జరిగించినట్లుగా స్తోత్రం చెల్లించుదాం. కట్టువారికి అవసరమైన జ్ఞానమును, ఆలోచనను దేవుడిచ్చి సుందరమైన నిర్మాణముగా దీనిని తీర్చిదిద్దే విధంగా దేవుడే వారిని బలపరుచున్నట్లుగా స్తోత్రం చెల్లించుదాం. అలయక విసుగక సంఘమంతయు గ్రామమంతయు కుటుంబములన్నీ ఈ పనిలో పాలు పొందినట్లుగా స్తోత్రాలు చెల్లించుదాము.
ఇప్పటి వరకు ఎందరూ సహకరించారు, గుప్పెళ్ళు విప్పారు, వారిని అందరినీ ప్రభువే దీవించినట్లుగా స్తోత్రం చెల్లించుదాము. ఇక ముందు కూడా సహకరించనయున్న బిడ్డలను కూడా ప్రభు దీవెనతో నింపినట్లు స్తోత్రం చెల్లించుదాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాలు పొందుట ద్వారా ఇది మొదలుకొని మందిర నిర్మాణ పని ముగిసే అంతవరకు ఏ దినమందు ఏ సమయములో ఎవరెవరు వచ్చి ఇక్కడ పని చేయడానికి పూనుకోబోతూ ఉన్నారు, ఏ సహాయమును అందించబోతూ ఉన్నారు, వారందరి కొరకై నూరంతల ఆశీర్వాదమును దేవుడి స్థలమందు ఉంచినట్లుగా స్తోత్రం చెల్లించుదాం. దీని కొరకు చిన్న పని చేసిన, ఎంత సహాయము చేసిన వారిని అందరినీ అంచెలంచెలుగా దేవుడు విస్తరింప చేయనట్లుగా స్తోత్రం చెల్లించుదాం. ఈ మందిరము కోసూరు గ్రామములకు దీవెనకరముగా, దైవజనులు ఫినీ శామ్యులయ్య గారు అన్నట్లుగా ఈ ప్రాంతమునకు లైట్ హౌస్ గా ప్రభు దీనిని చేయనట్లుగా స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈరోజు మరి దైవజనులు అనేక మంది ఇక్కడ ఉండి సంఘమంతా గ్రామములోని బిడ్డలతో, అలాగే ఈ కట్టడమును కట్టబోయే, ఈ మందిర నిర్మాణమును చేపట్టబోయే మేస్త్రి గారు అందరము కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగించి ఉండగా మనందరికంటే గొప్పవాడైన దేవాతి దేవుడు దీనినంతటిని జరిగిస్తున్నందులకై స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా. మన తరములో ఈ ప్రాంతములో ప్రజలకు దేవుని మహిమను అందించగలిగిన, ప్రజలకు రక్షణను అందించగలిగిన, కుటుంబాలకు దీవెనను అందించగలిగిన అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు, స్వస్థతలు, గొప్ప కార్యాలు జరగగలిగినటువంటి స్థలముగా, మందిరముగా దేవుడి స్థలమును దీవించినట్లు అందరము చేతులెత్తి స్తోత్రాలు చెల్లించుదాము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో.